అర్జెంటుగా కలవమన్నా ఏంటి?
నన్ను నేను సెల్ఫ్ చెక్ చేసుకున్నాను, కరెక్టే అనిపించింది.
అలాగా, దేని గురించి?
చెప్తా. ఇద్దరు స్నేహంగా ఉండటానికి కారణమేంటి?
ఫస్ట్ పరిచయం, ఆ తర్వాత ఇద్దరి ఇంటెన్షన్ ఒకేలా ఉంటే ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది.
ఇద్దరు విడిపోవాలంటే?
చిన్న కారణం చాలు.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి బతకాలంటే?
ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండాలి, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి.
ఆ రెండూ నీపై నాకున్నాయి. అదే ఫీలింగ్ నీకుందా? నువ్వు ఓకే అంటే హ్యాపీ, రిజెక్ట్ చేస్తే బాధతో సూసైడ్ చేసుకోవడం, కోపంతో నీపై యాసిడ్ దాడి చేయడం, ఇవేమీ ఉండవు. పర్లేదు చెప్పు. ఓయ్, ఏమని అర్థం చేసుకోవాలి?
మా అన్నయ్యని కలు, చెప్తాడు.
వాట్? నేను ప్రేమించింది నిన్ను, మీ అన్నయ్యని కాదు.
మన ప్రేమకి పర్మిషన్ ఇచ్చేది మా అన్నయ్యే కదా.
ఓయ్, మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు?
ఇప్పుడు నేను త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ రాజ్.
నేను కాదు దానికి కారణం, ఇంకెవరో. నాకేం సంబంధం?
అలాంటవేంటి రాజ్? ఫస్ట్ మనం మాట్లాడుకుందాం.
నా వల్ల కాదని చెప్తున్నానుగా, వినవే.
రాజ్ నేను చెప్పేది విను.
ఎవరో వాడు, నేను కాదు.
అరే నేను చెప్పేది విను రాజ్, ప్లీజ్ రాజ్, ఒక్క నిమిషం ఆగు రాజ్, ప్లీజ్ రాజ్.
పోయి వాణ్ణి పట్టుకోపో.
రాజ్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను త్రీ మంత్స్ ప్రెగ్నెంట్.
ఇప్పుడు ఫీల్ అయ్యి ఏం లాభంలే, అదంతా ముందుండాలి. ఏమంటున్నాడు?
ముందుగా ప్రెగ్నెన్సీ తీయించుకో, చిన్నగా మా వాళ్ళని కన్విన్స్ చేద్దామంటున్నాడు.
తప్పించుకోవడానికి ఏదో ప్లాన్ అనమాట.
అదే నాకు కూడా అనిపిస్తుంది. మేము చేసిన తప్పుకి భూమి మీదకి వచ్చే బిడ్డని చంపుకోవడం నాకు ఇష్టం లేదు.
గుడ్, నేను మాట్లాడతా. సాటర్డే ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంటానన్నాడు.
అవునా రాజ్, thank you. నువ్వు లేకపోతే ఏమైపోయేదాన్ను Raj. Thank you Raj, thank you so much.
ఛీ ఛీ.
నందిని, నందిని,
What?
అసలు ఏమైంది? ఎందుకు నాతో మాట్లాడట్లేదు? అసలు ఏం జరిగింది?
ఎంతమందిని మోసం చేస్తావు? ప్రేమిస్తూనే నా వెంట పడ్డావు, దాని వెంట కూడా పడ్డావు. తీరా దాని కడుపు వచ్చేసరికి దాంతో పెళ్లి కొప్పుకున్నావు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
హెచ్చి,
నిజాలు తెలుసుకొని మాట్లాడు.
తను నాకు అన్ని నిజాలు చెప్పింది.
వాట్? అసలు తను ఏం చెప్పింది? నువ్వేం అర్థం చేసుకున్నావు?
నా కడుపుకి కారణం రాజన్ చెప్పింది. ఇది చాలదా?
అది నిజం కాదు, నువ్వెక్కడో పొరపాటు పడుతున్నావు.
ఒక అబద్ధం ఆడినవాడు ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు. నేను నిన్ను నమ్మను. పెళ్లికి ముందే నీ నిజ స్వరూపం బయటపడింది. లేదంటే నా జీవితం నాశనం అయ్యేది. Good bye.
ఏయ్ నందిని!
ఏమండి కాఫీ.
అన్నయ్య, అన్నయ్య,
రామ్మా. ఏంటమ్మా?
ఏం లేదు.
ఏం లేకపోతే అంత స్పీడ్గా ఎందుకు వస్తావమ్మా? ఏమే, ఏదో జరిగినట్టుందే.
అది
పర్లేదు చెప్పమ్మా. ఏంట్రా, ఎవరినైనా ప్రేమిస్తున్నావా?
అది నేను ప్రేమించలేదు.
లేదంటే అతనే నిన్ను ప్రేమిస్తున్నాడా?
అవును, తనే ప్రపోజ్ చేశాడు.
యాక్సెప్ట్ చేసావా?
లేదు, మీ పర్మిషన్ లేకుండా ఎప్పుడైనా ఏదైనా చేశానా?
ఎవరమ్మా అతను?
అది రోజు చెప్తుంటాను కదా, మెగారాజ్. ఎందుకు నవ్వుతున్నావు అన్నయ్య?
నువ్వు ఆఫీస్ విషయాలు రోజు పది మాట్లాడుతుంటే అందులో తొమ్మిది విషయాలు అతని గురించే మాట్లాడతావు. అయినా అలా జరుగుతుందని నాకు ముందే తెలుసు. సరే, అతన్ని రేపు ఒకసారి లంచ్కి రమ్మని చెప్పు.
నిజంగానా?
నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానారా?
లేదన్నయ్య. Oh, thank you, thank you so much అన్నయ్య. I love you అన్నయ్య.
Love you too.
ఒక్క నిమిషం అన్నయ్య. Hello, hi Raj.
ఏ హాయ్, ఏంటా కంగారు?
కంగారు కాదు, హ్యాపీనెస్.
ఎందుకో?
అన్నయ్యకి మన విషయం చెప్పాను. రేపు నిన్ను లంచ్కి రమ్మన్నారు.
ఓ ష్యూర్, తప్పకుండా వస్తాను.
యా
హో ఓకే, ఉంటాను.
yeah, okay bye. Yeah.
హాయ్.
Hey hi. నేను అన్నీ చెప్పేశానులే, జస్ట్ ఫార్మాలిటీ కోసం.
అవునా?
యా అన్నయ్య, this is Raj. నిన్న చెప్పాను కదా.
నమస్తే సార్.
నమస్తే బాబు, కూర్చోండి.
కూర్చోండి. తమ్ముడు గారు, మా ఆయన గారు చూడ్డానికి కొంచెం మొరటోళ్ళ ఉంటారు కానీ మనిషి మంచోళ్లే.
ఏమే ఇప్పుడు అవసరమా నా గురించి చెప్పడం?
మీరేం భయపడనవసరం లేదు, సరిగా కూర్చోండి.
ఏంటమ్మా కొంచెం బిల్డప్ ఇచ్చి టెన్షన్ పెడదామని చూస్తే ఇది ఇలా చేసింది.
చూడ్డానికి రౌడీలా ఉంటావుగా,
రియల్ ఎస్టేట్లో ఈ మాత్రం కనిపించకపోతే పనులు అవ్వవే.
వదినకి తోబుట్టులు ఎవరు లేరు కదా, తనని చూడగానే సొంత తమ్ముడ్లా ఫీల్ అయి ఉంటుంది. పోనీ అన్నయ్య.
భలే కనిపెట్టావు మరదల పిల్ల.
రాజ్, ఇదయ్యా మా ఫ్యామిలీ.
మా మెగాస్టార్ ఫ్యామిలీ లాగా ముచ్చటగా ఉంది.
అన్నయ్య, తను మెగాస్టార్ ఫ్యాన్.
అవునా? నేను కూడా పవర్ స్టార్ ఫ్యాన్నే.
సరిపోయింది.
రాజ్, మీ ఫ్యామిలీ డీటెయిల్స్?
అది చెప్తాను. నేను పుట్టిన మూడు నెలలకే మా అమ్మగారు చనిపోయారు. మా నాన్నగారు రెండో పెళ్లి చేసుకున్నారు. నేను అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరిగాను. ఇప్పుడు వాళ్ళు కూడా పోయారు. Now I'm single.
మేమంతా లేమా తమ్ముడు, నువ్వు ఒంటరివాడు ఎలా అవుతావు?
అందరూ ఉన్నోళ్ళకన్నా ఎవరూ లేనోళ్ళకే బంధాల గురించి బాగా తెలుస్తుంది. అయినా నువ్వు మా చెల్లిని బాగా చూసుకుంటే మాకంతే చాలు.
వీణ్ణి చేసుకొని తప్పు చేసిన జీవితంలో ఒక్కసారి కూడా ఫీల్ అవ్వకుండా మీ అమ్మాయిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నన్ను నమ్మండి.
మంచి ముహూర్తం చూసి త్వరలోనే పెళ్లి ఏర్పాట్లు చేస్తాను.
Okay sir.
పదండి భోంచేద్దాం.
హాయ్ రాజ్.
ఏ హాయ్ రా. నువ్వు వెళ్ళు.
ఓకే.
ఏంటి మామ, తను వచ్చాక మమ్మల్ని కలవడమే మానేసాం,
అదేం లేదురా.
పైగా పికప్ డ్రాపింగ్ కూడా. ఏంటి సంగతి?
ఏ ఊరుకోమమ్మా, అలా ఏం లేదు. పక్క సీటే కాబట్టి కొంచెం క్లోజ్గా ఉంటున్నాను. ఇక పికపింగ్ డ్రాపింగ్ అంటావా, ఎలాగో నేను వెళ్ళే దారే కదా. వెహికల్ అయితే కొంచెం లేట్ అవుతుంది, అందుకే.
అంతేనా? ఇంకేమనుందా?
ఊరుకోమమ్మా, పదరా.
సరేలే.
Hey hi.
Hi. అర్జెంటుగా కలవమన్నా ఏంటి?
నన్ను నేను సెల్ఫ్ చెక్ చేసుకున్నాను, కరెక్టే అనిపించింది.
అలాగా, దేని గురించి?
చెప్తా. ఇద్దరు స్నేహంగా ఉండటానికి కారణం ఏంటి?
ఫస్ట్ పరిచయం, ఆ తర్వాత ఇద్దరి ఇంటెన్షన్ ఒకేలా ఉంటే ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది.
ఇద్దరు విడిపోవాలంటే?
చిన్న కారణం చాలు.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి బతకాలంటే?
ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండాలి, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి.
ఆ రెండూ నీపై నాకున్నాయి. అదే ఫీలింగ్ నీకుందా? నువ్వు ఓకే అంటే హ్యాపీ, రిజెక్ట్ చేస్తే బాధతో సూసైడ్ చేసుకోవడం, కోపంతో నీపై యాసిడ్ దాడి చేయడం, ఇవేమీ ఉండవు. పర్లేదు చెప్పు. ఓయ్, ఏమని అర్థం చేసుకోవాలి?
మా అన్నయ్యని కలు, చెప్తాడు.
వాట్? నేను ప్రేమించింది నిన్ను, మీ అన్నయ్యని కాదు.
మన ప్రేమకి పర్మిషన్ ఇచ్చేది మా అన్నయ్యే కదా.
ఓయ్, మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు?
అన్నా, మల్లేష్ అంటే ఈడే అన్నా. మన దగ్గర డబ్బులు దొబ్బేసి నా కొడుకు ఈడే అన్నా. కూర్చోరా.
రాయ్, తప్పు చేసినోడిని క్షమించొచ్చు, కానీ నీలా మోసం చేసినోడిని శిక్షించాల్సిందే.
అన్న, తప్పైపోయిందన్న, క్షమించండి అన్న.
రాయ్, నా రియల్ ఎస్టేట్లో నన్నే మోసం చేసి నా డబ్బులే గుంజుతావరా? నా డబ్బులు నా చేతికొచ్చేంత వరకు నిన్ను విడిచిపెట్టనురా.
తెప్పిస్తానన్నా.
అరే నరసింహన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాం కదరా, అది త్వరగా తీసుకుని రారా. అవిన తర్వాత ముందు తీసుకుని రారా. తెస్తున్నాడన్నా.
నేను రూపాయి రూపాయి కూడ్చి కష్టపడి సంపాదించింది నీలాంటి నా కొడుకుల చేతిలో మోసపోవడానికి కాదురా, జీవితంలో ఎదగడానికి, నచ్చినట్టు బ్రతకడానికి. తీసుకెళ్ళండ్రా.
మా అన్ననే మోసం చేస్తారా?
Hi, I'm Raj, Megaraj.
నమస్తే.
ఏ హాయ్ బ్రో.
ఫ్రెష్ లోకల్ భయ్యా. ఫ్రెష్.
మేము ఫ్రెష్. రే ఫ్రెష్ అంట.
మామూలుగా ఫ్రెష్ కాదు మనం.
పాడుకోచా?
నిన్ను చూస్తే అస్సలు ఫ్రెష్.
టైం అయింది, వెళ్దాం పదండి.
సరే
బ్రో
వెళ్దామా?
హాయ్.
యమ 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 హే యా యమ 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 యమ. రాజు నువ్వేంట్రా ఇక్కడ?